బాలకృష్ణ గారి డైలాగుల్లో ఫేవరెట్ డైలాగ్?
సమయం లేదు మిత్రమా, శరణమా
చూడు.
రణమా
రణమా.
కానీ ఇంకా మాకు తెలియదు, మీరు Please చెప్పండి.
I have a nomination. చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, నెక్స్ట్ బర్త్డే ఉండదు.
అమ్మో అమ్మో, బాబీ గారు మీరేమనుకుంటున్నారు?
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
అంతే.
అదే తమన్ గారు
టెన్షన్
నరకడం మొదలు పెడితే ఇంట్లో మీ పిల్లలు కూడా తెలియదు ఏ పార్ట్నర్.
డాకులో నుంచి డైలాగ్ చెప్పించంట.
అచ్చా అచ్చా,
చెప్పు నాన్న చెప్పు.
टेंशन मत ले, सुकून से भेज दूंगा।
క్యా బాత్ హై.
ఫ్యాంటాస్టిక్.
ఇప్పుడు బాలకృష్ణ గారు ఎవరికి పాయింట్ ఇస్తారు?
ఇప్పుడు నేను చెప్తానండి, వన్ లైనర్స్ అని స్టార్ట్ అయింది నాతోని.
కరెక్ట్
నాతోనంటే నా డైరెక్టర్స్ అది ఇమాజిన్ చేసుకుని, నా రైటర్స్ బ్రహ్మాండంగా రాసి, అటువంటి పొద్దునైన పేజీలు పేజీలు డైలాగ్ కాదు. కొంతమంది హీరోలు అది బాలీవుడ్ కూడా కానివ్వండి, వాళ్ళు కూడా కాపీ కొట్టి రెండో ఇన్నింగ్స్ స్టార్ట్ చేసుకున్నారు. మళ్ళీ అభి తక్ దోయా అభి దులాంగా, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? అయిపోయాడు ఆర్టిస్ట్ అనుకున్న ఆర్టిస్టు మళ్ళీ ఊపిరి పోసుకున్నాడు. వెంటిలేటర్లో ఉన్న మీద ఉన్న ఆర్టిస్టు ఊపిరి పోసుకో. చెప్పుకోవాలండి గొప్ప, మన తెలుగు వాళ్ళు గొప్ప, మన తెలుగు దర్శకులు గొప్ప అయితే అంటే, మన తెలుగు రచయితలు గొప్ప అయితేనేమి, మన సంగీత దర్శకులు అయితేనేమి.
కరెక్ట్,
ఇప్పుడు ఆయన ఒక్కొక్క సినిమాకు అదే ఆయన కొట్టాడా అంటారు. అంతే అండి, అది మన తెలుగు వాళ్ళ సత్తా.
సత్తా, ఎస్.